కాళికాదేవి శివుని ఛాతి మీద నిలుచొని ఉన్నట్లు చూపించడం మనం చూస్తూ ఉంటాము. కాళికాదేవిని శివుని మృత్యుంజయంపై నిలుచొని ఉన్నట్లు చూపించే చిత్రాలు కొన్నింటిని మనం చూస్తూ ఉంటాము. మరి దీని వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అసలు? దీనికి ఒక కథ ఉంది. అదేమిటంటే, ఓసారి ఏం జరిగిందంటే అనేక మంది రాక్షసులు ప్రపంచంపై ఆధిపత్యం చెలాయించడానికి మొదలు పెడతారు. ఎన్నో దుష్టశక్తులు ప్రపంచాన్ని తమ ఆధీనంలోకి తీసుకోవడం మొదలు పెడతాయి. కాబట్టి కాళికాదేవి ఉగ్రరూపం దాలుస్తుంది. తను విజృంభించినప్పుడు తనని ఎవరు ఆపలేరు. తన ఎదురొచ్చిన అన్నింటినీ వధిస్తూ వెళ్తుంది. కారణానికి మించి, అవసరానికి మించి, చేయాల్సిన చర్యకు మించి ఆమె ఉగ్రం కొనసాగుతూనే ఉంటుంది. ఆమె ఉగ్రం ఎంతటి ఊపందుకుంటుందంటే ఇక అది తగ్గజాలదు. అలాగే ఆమె వధిస్తూ పోతూనే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా వెళ్ళి ఆమెను ఆపే సాహసం చేయరు. అప్పుడు వాళ్ళు శివుణ్ణి ఆశ్రయించి, ఆమె ఆ విధంగా చెలరేగుతుంది, ఆమె మీ పత్ని, దయచేసి ఆమెను శాంతపరచడానికి ఏమైనా చేయండి అని వేడుకుంటారు. కాళికాదేవి గురించి తనకు తెలుసు కాబట్టి శివుడు ఆమె దగ్గరికి వెళ్తాడు. కోపంగానో లేక యుద్ధం చేసే ఆలోచనతోనో కాదు, ఊరికే అలా వెళ్తాడు. కానీ కాళికాదేవి శక్తి ఏ స్థాయికి చేరుకుందంటే అది శివుణ్ణి నేలమట్టం చేస్తుంది. తను ఆయన మీద నిలుచున్నప్పుడు కానీ తను ఏం చేసిందో తను గ్రహించదు. అప్పుడు తను నిమ్మలించి ఆయనలోకి మళ్ళీ జీవాన్ని ఊదుతుంది.